పాత నిబంధన సర్వే. పాత నిబంధన మూడు ప్రధాన యుగాలుగా విభజించబడింది. ప్రతి భాగం బైబిల్ చరిత్రలోని ముఖ్యమైన సంఘటనలు, గ్రంథాలు మరియు దశలను సూచిస్తుంది. 1. ప్రారంభ యుగం, పుట్టుక మరియు విమోచన. సృష్టి: దేవుడు ప్రపంచాన్ని సృష్టించిన ఘట్టం ఆదికాండం. పితరులకు వాగ్దానాలు: అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుకు దేవుడు చేసిన వాగ్దానాలు. ఈజిప్టు నుండి విమోచనం: మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వం నుండి విముక్తి పొందిన సంఘటన. సంబంధిత గ్రంథాలు: ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. 2. రాజ్య యుగం, విజయం మరియు విభజన. కానాను దేశాన్ని స్వాధీనం చేసుకోవడం, యెహోషువా నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిలోకి ప్రవేశించటం. న్యాయాధిపతుల కాలం, దేవుడు నియమించిన న్యాయాధిపతుల ద్వారా పాలన. ఏక రాజ్యం, సౌలు, దావీదు, సొలొమోను వంటి రాజులు. విభజిత రాజ్యం, ఇశ్రాయేలు (ఉత్తర) మరియు యూదా (దక్షిణ) రాజ్యాలుగా విభజన. ఇశ్రాయేలు పతనం, అష్షూరు ఇశ్రాయేలు రాజ్యాన్ని కబళించడం. యూదా పతనం, బబులోను యూదా రాజ్యాన్ని కూల్చడం. సంబంధిత గ్రంథాలు: యెహోషువా, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు, రాజులు, దినవృత్తాంతాలు. 3. ప్రవాసం మరియు పునరుద్ధరణ యుగం. ప్రవాసం: ఇశ్రాయేలు మరియు యూదా ప్రజలు బబులోనుకు బందీలుగా తీసుకెళ్లబడ్డారు. తిరిగి రావడం, బబులోనియన్ల నుండి విముక్తి, తిరిగి యెరూషలేముకు రావడం. ఆలయ నిర్మాణం, రెండవ ఆలయ నిర్మాణం. యెరూషలేము గోడలు, నెహెమ్యా నాయకత్వంలో గోడల పునర్నిర్మాణం. సంబంధిత గ్రంథాలు: ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, దానియేలు. అదనపు అంశాలు: జ్ఞాన గ్రంథాలు: కీర్తనలు, సామెతలు, ప్రసంగి, యోబు. ప్రవక్తలు. ముఖ్య ప్రవక్తలు: యెషయా, యిర్మీయా, ఎజెకియేలు, దానియేలు. చిన్న ప్రవక్తలు: హోషేయ, యోవేలు, ఆమోసు మొదలైనవి. చరిత్ర గ్రంథాలు మొత్తం 12 గ్రంథాలు.